హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ డాబా గార్డెన్ ఏరియాలో Vasavi Clubs International District V201A వారి ఆధ్వర్యంలో జోరుగా హుషారుగా అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 600 మందికి పైగా లేడీస్తో ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Vasavi Clubs International International President R Ravichandran, అలాగే డిస్ట్రిక్ట్ గవర్నర్ వేవ్ గుప్తా పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Happy morning.
చెప్పండి, చెప్పండి, గట్టిగా చెప్పండి.
Happy morning. హుషారుగా, జోరుగా. జనరల్ నాకు తెలిసే లేడీస్ అంటేనే జోరుగా హుషారుగా. నేను సెపరేట్గా జోరుగా హుషారుగా పెడతానే తెల్లే. మేము జోరుగా హుషారుగా ఉండుకోవాలి మీ దగ్గర, అవునా లేదా? మీరున్నప్పుడు మాకేం సమయం, అస్ ఏ బ్రదర్గా, అస్ ఏ సిస్టర్గా, అస్ ఏ భార్యగా మీరు అందరూ మమ్మల్ని నచ్చ చూస్తుంటారు. మాకేం కావాలి? 100% I'm telling, every day is the Women's Day, అవునా కదా? 365 days, 366 days Women's Day they, but we are celebrating only one day for this day, అవునా? మీతోడ ప్రతి ఒక్క మహిళకు they have some talent, అవునా లేదా? ఆ టాలెంట్ని ఎక్స్పోజ్ చేసే ఒక ప్లాట్ఫామ్ కదా. ఆఫ్టర్ the 25 years ఈ 201లో first time they conducted for the women's program, really, అవునా లేదా గుప్తా గారు? త్రూ డిస్ట్రిక్ట్లో ఫస్ట్ టైము ఈ మాదిరి మీ టాలెంట్ని బయట చూపించే ఒక ప్రోగ్రామ్ చేసేది ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది గుప్తా గారు చేస్తారు. Give the big hands to the my lovely district governor Gupta గారు. చాలా చప్పట్లు చాలా కదా. ఎందుకు అట్లా అంటే గుప్తా గారికి కమింగ్ ఆగస్ట్ 9, 7th marriage కాబోతుంది, అవునా కదా? సో అందు నుంచి అంతలో హ్యాపీగా ఏమేమి చేయాలో చేసిస్తామా దాన్ని రెడీ ఉండాలి. So such wonderful thing. ఒకటి మళ్ళీ చెప్తాను మేడం, 100% లైఫ్లో మహిళ, that means ప్రతి ఒక్కరితోడ లైఫ్లోనూ మీ తోడ ఇంపార్టెన్స్ అనేది చాలా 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 ఇంపార్టెన్స్. మీరు లేదుంటే మేము లేదు. మేము రియల్లీ రియల్లీ అంటారు, సెకండ్ అంటే లేదు. మరి without you we are nothing. Without you we are nothing. We know that very well. So such wonderful thing. మీకు ఇక్కడ మీరు చూసినారు అట్లా అంటే మీకు బియ్యం ఇచ్చినారు, బియ్యం ఇచ్చినారా? వెనక దానికి కలుగుందుకు పౌడర్ ఇస్తారు, వెనక దానికి ఆవక ఊరగాయ ఇస్తారు, అవునా? వెనక నీళ్ళు తాగేందుకు నీళ్ళు ఇస్తారు, కరెక్టా? దాని వెనకాల జ్యూస్ ఇస్తారు, దాని వెనకాల బ్యాగ్ వాళ్ళ కంపెనీ బ్యాగ్ ఇస్తారు, బ్యాగ్ ఎత్తుమైన బ్యాగ్ ఇస్తారు. అప్పుడప్పుడు మేకప్ చేస్తున్నకి బ్యూటీ వాళ్ళ వారే స్పాన్సర్ ఇచ్చినారు. అదెంతకంటే గొప్ప మన ఇంటికి వచ్చి చూసేదానికి డైమండ్ రింగ్ వేరే ఇస్తారు, అవునా? ఇది నాదిండి, మీది వేరే, మీకు వేరే ఇస్తారు, మీకు డైమండ్ రింగ్ వేరే ఇస్తారు. సో ఈ మాదిరి చాలా హ్యాపీగా మనం ఉండింది. Really such wonderful platform. మన ఇంట్లో కాదు, ఒక ఇంట్లో హస్బెండ్కి వచ్చి వాళ్ళ వైఫ్ వచ్చి ఇప్పుడు వడ్డించినారంట, ఓకేనా? ఫస్ట్ బిర్యానీ ఎత్తి పెట్టినారంట, మధ్య లంచ్ రాగా బిర్యానీ ఎత్తి పెట్టినారంట. దాని వెనకాల ఆయనకు పెట్టిన చపాతి పెట్టినారంట. దాని వెనకాల ఇంకా ఆయన పెట్టిన కూరలు, పచ్చడిలు, మత విషయాలు అంతా ఎత్తి పెట్టినారంట. ఆయన చిన్న డౌట్ వచ్చింట, నేటి మన వెడ్డింగ్ డేనా, మనం మర్చిపోయినామా తెలియదే అని చెప్పేసి, ఏమి నేటికి ఏం విషయం, నా బర్త్డేను కాదు, నీ బర్త్డేను కాదు, నువ్వు ఇంత చేసిందావే ఏం విషయం, ఎన్ని ఎనిమిది ఐటమ్ చేసిందావే ఏం విషయం అంట. ఒకటి లేదండి, ఒక 1 వీక్ 10 డేస్ లేకపోతే ఫ్రిడ్జ్ క్లీన్ చేసినాను అది కాక.
హుషారుగా ప్రోగ్రాము 600 మందికి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇది ఫుల్ లేడీస్ డే అవుట్ లాగా ఫుల్ ఎంజాయ్మెంట్. మార్నింగ్ నుంచి five houses, every half an అవర్కి lucky డిప్పులు, ప్రతి 10 మందికి ఒకళ్ళకి ఒక సిల్వర్ గోల్డ్ నోసు అండ్ ముక్కు నోస్ పిన్ను అండ్ ఒక మ్యాక్ 3-5,000 రూపీస్ గిఫ్ట్ వచ్చారు, హెర్బల్ షాంపూ. ఇవన్నీ కాకుండా వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు కూడా ఇస్తున్నాము, కిట్లు కూడా ఇస్తున్నాము. ఈ మా ప్రోగ్రామ్కి మేము అనౌన్స్ చేయంగానే ఎంత బాగా రెస్పాండ్ అయిందంటే, మేము ఒక్క వన్ వీక్లో 500 టికెట్స్ మేము అమ్మాము. ఈ వచ్చే మనీ తోటి మేము ఆర్గనైజేషన్ తరపు నుంచి మిగిలిన ఫండ్స్ కలెక్ట్ చేసి ఇలాగా ఎవ్రీ ఇయర్ మేము ఫండ్ రైజింగ్ సర్వీసెస్ మేము చేస్తున్నాము. అందరికీ, మాకు ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ ఇచ్చిన అందరికీ మా డిస్ట్రిక్ట్ తరపు నుంచి thanks, thank you very much. V20.